Nellore నగరంలో 3వ డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ dr ponguru narayana పాల్గొన్నారు. ఈ సందర్భంగా డివిజన్లో ప్రతి ఇంటికి వెళ్లారు. ఎన్నికల్లో teludesham, జనసేన పార్టీలకు మద్దతు ఇవ్వాలని అభ్యర్థించారు. గత టీడీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని గుర్తు చేస్తుండటం చాలా సంతోషమని నారాయణ అన్నారు. తాను చేసిన అభివృద్ధి పనులను ప్రజలు తానకే గుర్తు చేయడం చాలా ఆనందంగా ఉందని నారాయణ తెలిపారు. nellore సిటీలో వేసిన ఎన్టీఎన్ రోడ్లను ప్రజలే గుర్తు చేస్తున్నారు. ఏ ఇంటికి వెళ్ళినా ఈసారి వచ్చేది teludesham ప్రభుత్వమే. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రాజెక్టుని పూర్తి చేసి దోమల్లేని నగరంగా తీర్చిదిద్దాలని కోరుతున్నారని నారాయణ అన్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే మొట్టమొదటగా నిరుపేదలందరికీ టిడ్కో గృహాలు పంపిణీ చేస్తానని నారాయణ హామీ ఇచ్చారు.
జనరల్గా ఎక్కడికైనా మాకు ఓటేయండి అని అడగాలంటే ముందు పోయి మేము అది చేసాం ఇది చేసాం చెప్పుకోవాలి. కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే ఆడకి పోగానే వాళ్ళే అంటున్నారు, సార్ ఈ రోడ్డు వేసింది మీరు, ఈ వాటర్ లైన్ కనెక్షన్ ఇచ్చింది మీరు, ఈ డ్రైనేజ్ కట్టింది మీరు. అంతకుముందు అసలు ఈ రోడ్లో మేము రావాలంటే వెహికల్స్లో రావాలంటే మా వల్ల అయ్యేది కాదు, అంత భయంకరంగా ఉండింది అని వాళ్ళకే వాళ్ళే చెప్తున్నారు. నిజంగా వాళ్ళు ఆ మాట చెప్తుంటే నిజంగా ఎంత ఆనందంగా ఉందంటే ఆనందం. ఎందుకంటే సేవ చేసినప్పుడు ప్రజలు గుర్తుపెట్టుకుంటారనే దానికి అదే నిదర్శనం.
టిడ్కో ఇళ్ల పంపిణీ కార్యక్రమంలో గందరగోళం జరగడం బాధాకరమని నారాయణ అన్నారు. 5 ఏళ్లు పట్టించుకోకుండా మరో 20 రోజుల్లో ఎలక్షన్స్ వస్తున్నాయనే ఉద్దేశంతో ఇప్పుడు ఇవ్వడం కరెక్ట్ కాదన్నారు. తమిళనాడు సీఎం స్టాలిన్ చూసి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేర్చుకోవాలని నారాయణ హితవు పలికారు. మొత్తం 114 మున్సిపాలిటీల్లో ఇదే విధంగా ఇళ్లు కట్టిస్తే వాటిని ఈ ప్రభుత్వం ఇవ్వకుండా సర్వనాశనం చేసిందని నారాయణ ఆరోపించారు. మరో 2 నెలల్లో teludesham ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. టీడీపీ అధికారంలోకి రాగానే నిరుపేదలకు ఇళ్లు, under ground drainage, drinking water ఈ 3 ప్రాజెక్టులు పూర్తి చేస్తానని, అదేవిధంగా మిగిలిపోయిన కొన్ని పెండింగ్ వర్కులు కూడా కంప్లీట్ చేస్తానని నారాయణ హామీ ఇచ్చారు. వచ్చే రోజుల్లో అధికారులు వైసీపీ నేతల మాటలు విని ఇబ్బందులు పడొద్దని నారాయణ హితవు పలికారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షుడు మావిడాల మధు, 3వ డివిజన్ ప్రెసిడెంట్ కోవి రమణయ్య, మాజీ కార్పొరేటర్ శైలజ, యూనిట్ ఇన్ఛార్జీలు, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.